Cricket ఆడదాం వచ్చి బండెక్కరా.
నేను రాను, మీరు పోండి రబ్బా.
ఎందుకురా?
ప్రతిసారి మీరు నన్ను క్రికెట్ ఆడదామని గ్రౌండ్కి పిలుచుకొని పోయి ఏ టీంలో తీసుకోకుండా చివరికి నన్ను కామన్ గా ఆడిపిస్తారు. అందుకే నేను రాను, మీరు పోయి ఆడుకోపోండి.
ఈసారి కామన్ గా కాకుండా నిన్ను టీంలో తీసుకునే బాధ్యత నాదిరా. ఎక్కరా బండి.
నిజంగా?
నిజంగానే.
నిజంగానే నువ్వు వచ్చి బండెక్కరా.
ఈసారి నన్ను టీంలోకి తీసుకుంటారంట.
టైల్స్.
బ్రో, టాస్ నువ్వే గెలిచావు, కోరుకో బ్రో.
నాకు హర్ష.
నాకు కిరణ్.
నాకు మాధవ.
అబ్బా, మళ్ళీ వీడు నాకే తగిలినాడే. నాకు రాజేంద్ర.
ప్రశాంత్ గాడు కామన్.
టీంలోకి తీసుకుంటానని నన్ను అదే పనిగా ఇంటి దగ్గర నుంచి పిలుచుకొని వచ్చి మళ్ళీ కామన్ చేస్తారా మీరు? నేను ఆడను పోండ్రా.